దేవీ నవరాత్రులు, దసరా నవరాత్రులు, శరన్నవరాత్రులో భాగంగా మల్కాజ్గిరిలోని మల్కాజ్గిరి రైల్వే స్టేషన్లోని అంబాభవాని గుడి దగ్గర ఏర్పాటు చేసినటువంటి విద్యుత్ దీపాల అలంకరణలు మెరిసిపోతున్నటువంటి నగర పురవీధులు చూడండి, ఎంత అద్భుతంగా మెరిసిపోతుందో అలంకరణ. ఇక్కడ అమ్మవారి రూపంలో ఉంది. ఇక్కడ శివపార్వతి రూపంలో విద్యుత్ దీపాల అలంకరణలో. ఇక్కడ దుర్గాదేవి అలంకరణలో విద్యుత్ దీపాల అలంకరణలో ఎంత అద్భుతంగా ఉందో. మల్కాజ్గిరి రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నటువంటి అంబాభవాని గుడి ముందు ఏర్పాటు చేసినటువంటి పందిరి గణపతి, క్షమించాలి, దేవీ నవరాత్రులు దసరా నవరాత్రుల భాగంగా శరన్నవరాత్రులు సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి మొదలు. అమ్మవారి విగ్రహం తీసుకొచ్చారు చూడండి, ఏర్పాట్లు చేస్తున్నారు. ఎంత అద్భుతంగా మెరిసిపోతుందో. ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఏర్పాట్లు చేస్తారు. అంబాభవాని దేవాలయం, మల్కాజ్గిరి.